Rowdy మూకలకు ముచ్చెమటలు పట్టించిన ఐపీఎస్ అధికారి ఆయన. తప్పు చేస్తే తాట తీసే సింగం అతను. నేరస్తుల పాలిట సింహ స్వప్నమాయన. అలాంటి వ్యక్తి సడన్గా రాజీనామా ఎందుకు చేశారు? ఎంతో ఇష్టమైన కాకి బట్టలు ఎందుకు వదిలారు?
தேர்தலுடைய தேர்தல் அறிக்கையிலே சொல்லி இருந்தார்கள், நாங்கள் ஆட்சிக்கு வந்தா
అన్నామలై ఆ పేరు వింటే చాలు రౌడీ మూకలు సైతం తోకముడిచి సలాం చెప్పాల్సిందే. ఆ పేరు వింటే చాలు తప్పు చేసిన వాడి గుండె పగలాల్సిందే. ఎంతకాలం సర్వీస్ చేశామన్నది ముఖ్యం కాదు, ఎంత సర్వీస్ చేశాం అన్నదే ముఖ్యమన్నట్టుగా ఆయన పోలీస్ అధికారిగా ఉన్నన్ని రోజులు నేరస్తుల ఆట కట్టించి ప్రజల రక్షణలో సైనికుడయ్యాడు. ప్రస్తుతం మాజీ ఐపీఎస్ అధికారి అన్నామలై ఒకప్పుడు ఆయన డ్యూటీలో ఉన్న ప్రాంతంలో ఎవరైనా ఏదైనా తప్పు చేయాలన్నా కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించేలా చేసిన నికార్సైన పోలీస్ అధికారి. ఎంతో కష్టపడి ఎంతో ఇష్టమైన ఐపీఎస్ ఉద్యోగాన్ని సాధించి ప్రజల రక్షణే ధ్యేయంగా, శాంతి పరిరక్షణే లక్ష్యంగా విధులు నిర్వర్తించిన అన్నామలై అకస్మాత్తుగా ఎందుకు రాజీనామా చేశారు? ఎంతో ఇష్టమైన కాకి బట్టలను ఎందుకు వదులుకున్నారు? అన్నామలై తమిళ రాజకీయంలో ఆయన ఇప్పుడు సెన్సేషన్, తమిళ యువతకు ఆదర్శప్రాయం. ఆయనతో డిబేట్లో కూర్చున్న వారెవరైనా, ఎంత పెద్ద లీడరైనా చెమటలు పట్టించే వాక్చాతుర్యం ఆయన సొంతం.
இரண்டாயிரத்தி ஐநூறு ஆண்டுகளுக்கு மேலே அந்த முதுமக்கள் தாழியினுடைய வயதுங்க ஐயா கார்பன்.
ప్రస్తుత తమిళనాడు రాష్ట్రంలో బీజేపీ పార్టీ అధ్యక్షుడిగా ఆయన చాలామందికి తెలుసు. కానీ అంతకుముందు తనలో ఉన్న ఒక సింగం పోలీస్ మాత్రం కర్ణాటక ప్రజలకు తెలుసు. ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేట్ అయిన Annamalai Kuppuswamy జూన్ నాలుగు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తమిళనాడులోని కరూర్ ప్రాంతంలో జన్మించాడు. వెనుకబడిన కులానికి చెందిన అన్నామలై చిన్నప్పటి నుంచి చదువు మీద ఆసక్తి పెంచుకున్నాడు. అనుకున్న లక్ష్యం దిశగా శ్రమించి ఆయన రెండు వేల పదకొండులో ఐపీఎస్గా సెలెక్ట్ అయ్యాడు. ఆ తర్వాత రెండు వేల పదమూడులో కర్ణాటకలోని కర్కాల ఏఎస్పీగా నియమితులయ్యారు. ఉడిపితో పాటు చిక్కమంగళూరు ఎస్పీగా కూడా పనిచేశారు. అతని సేవకు ప్రజలు ఎంతగానో సంతోషించారు. అతను ఉడిపిలో పోస్టింగ్ పొందినప్పుడు, అతను వేరే ప్రాంతానికి బదిలీ అయినప్పుడు వెళ్ళనివ్వడానికి కూడా అక్కడి ప్రజలు నిరాకరించారు. అంటే అర్థం చేసుకోవచ్చు ప్రజల శ్రేయస్సు కోసం ఆయన చూపిన చొరవ. ముఖ్యంగా కర్ణాటకలో జరిగిన ఒక రేప్ కేసులో అన్నామలై తీసుకున్న నిర్ణయం అప్పట్లో దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. మానభంగానికి గురై మరణించిన ఒక మహిళ తల్లి రోదనలు మిన్నంటాయి. ఆ తల్లి నేరుగా అన్నమలై దగ్గరికి వచ్చి, నా బిడ్డను చంపినటువంటి వ్యక్తులను, ఆ రాక్షసులను మట్టు పెట్టకుండా ఏం చేస్తున్నారంటూ అన్నమలైను నిలదీయడంతో అన్నమలై ఆ బాధతో వచ్చినటువంటి తల్లిని ఓదారుస్తూ, నీ బిడ్డను ఇక తీసుకురాలేను, కానీ ఇంకో బిడ్డకు ఇలాంటి పరిస్థితి తీసుకురానివ్వనంటూ మాటిస్తున్నానంటూ ఆ తల్లికి ఓదార్పునిచ్చాడు. అయితే సినిమా స్టైల్లో అన్నమలై ఇచ్చినటువంటి భరోసా తర్వాత ఒక్క రోజులోనే ఆ నిందితులను పట్టుకొని ఎన్కౌంటర్ చేసి ఒక్కసారిగా అక్కడి ప్రజలకు హీరోగా మారాడు. ఆ తర్వాత వివిధ హోదాలలో విధులు నిర్వర్తించాడు. అన్నమలై ఒకప్పుడు బెంగళూరు నగరానికి డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ మరియు ఐపీఎస్ అధికారిగా ఉన్నారు. ముఖ్యంగా అతను బాబా బుడంగిరి అల్లర్లప్పుడు ప్రసిద్ధి చెందాడు. ఆ అల్లర్లను కట్టడి చేయడంలో ఆయన చూపించిన తెగువ వర్ణించలేనిది. అలాంటి అన్నమలై ఎవరూ ఊహించని విధంగా రెండు వేల పంతొమ్మిదిలో తన వృత్తికి రాజీనామా చేశారు. అయితే అతని జీవితంలో అతనిని ప్రభావితం చేసిన రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి, రెండు వేల పద్దెనిమిదిలో కైలాస మానస సరోవర యాత్రకు వెళ్లడం మరియు రెండవది అతని role model I P S Madhukar Shetty దురదృష్టవశాత్తు మరణించడం. ఆ తర్వాత ఐపీఎస్ వృత్తికి రాజీనామా చేసి రాజకీయ ప్రజాక్షేత్రంలో అడుగుపెట్టారు. రెండు వేల ఇరవైలో తమిళనాడు బీజేపీ పార్టీలో చేరిన అన్నమలై పదునైన మాటలతో, తన తెగువతో, తన ప్రసంగాలతో యువతను శక్తివంతం చేశాడు. ముఖ్యంగా అతను కర్ణాటక మరియు తమిళనాడులో ప్రసిద్ధి చెందాడు. తమిళనాడులోని చెన్నై మరియు కోయంబత్తూరులో చాలా ప్రజాదరణ పొందాడు. మాస్ ఫాలోయింగ్తో తమిళనాడులో రోజురోజుకు ఆదరణ పెంచుకుంటున్నాడు. తమిళనాడులో బీజేపీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడమే ధ్యేయంగా, సుపరిపాలన అందించే లక్ష్యంగా ప్రస్తుతం కార్యాచరణ రూపొందిస్తున్నారు. అనేక మంది యువతను రాజకీయాల వైపు అడుగులు వేయడానికి బాటలు వేస్తున్నారు.